Welcome to my channel C S Suman C S T V. మనం ఇప్పుడు కోమటిపల్లి ఇది
కస్తూర్బా గాంధీ బాలిక విద్యాలయం.
కోమటిపల్లి కస్తూర్బా బాలిక హాస్టల్లో ఉన్నాం మనము. ఇక్కడ నీటి సమస్య చాలా ఉంది. దాదాపు మూడు వందల నుంచి మూడు వందల యాభై మంది పిల్లలు ఉన్నారంట. గత వారం రోజులుగా నీటి సమస్య వేట వెంటాడుతుంది. ఇక్కడ లైవ్లో మనం ఏందనేది తెలుసుకుందాం. మేడం నమస్తే, దగ్గర రా సార్, ఇక్కడికి రా. మేడం నమస్తే మేడం, మీ పేరు మేడం?
జ్యోత్స్న.
జ్యోతి. జ్యోతి మేడం, జ్యోతి.
జ్యోత్స్న.
ఇది ఎన్ని రోజుల నుంచి మేడం సమస్య?
టూ మంత్స్ అయిపోయింది సార్. ట్యాంకర్స్ తెప్పిస్తున్నాం సార్, కానీ సరిపోవట్లేదు.
మేడం?
ట్యాంకర్స్ తెప్పిస్తున్నాము కానీ సరిపోవట్లేవు అవి.
ఓకే ఓకే
ఇక్కడ టూ స్కూల్స్ ఉన్నాయి, ఆ, రామాయంపేట ప్లస్ నిజాంపేట. దాంతోపాటుగా ఇంటర్మీడియట్ కూడా చేశారు. సో ఇక్కడ ఉన్న రామాయంపేట ఎస్ఓ మేడం గారు చెప్పారు, ఆల్రెడీ టూ స్కూల్స్ ఉన్నాయి కాబట్టి ఇంటర్ ఇప్పుడే ఎస్టాబ్లిష్ చేయకండి అని చెప్పారు. అయినా కూడా పర్వాలేదు, నిజాంపేట వాళ్ళని పంపిస్తాము, ఇంటర్ వాళ్ళని పెట్టుకోండి అని చెప్తే ఇంటర్ వాళ్ళని కూడా జాయిన్ చేసుకున్నారు. ఆ, ఒక్క స్కూల్ కాకుండా రెండు ప్లస్ ఇంటర్ నిజాంపేట ప్లస్ రామాయంపేట రెండు కావట కాకుండా ఇంకా ఇంటర్మీడియట్ కూడా కావడం జరిగింది.
ఓకే
సో స్టూడెంట్స్ ఎక్కువగా అయ్యారు కాబట్టి వాటర్ కూడా, అంటే ఆల్రెడీ వాటర్ ప్రాబ్లం ఉంది ఇక్కడ, ఇంకా మళ్ళీ స్టూడెంట్స్ ఎక్కువ కావడం వల్ల ఇంకా వాటర్ ప్రాబ్లం అనేది చాలా కావడం జరుగుతుంది.
okay ఓకే ఇది ఎన్నాళ్ళ నుంచి మేడం ప్రాబ్లం ఇట్లా?
పిల్లలు మొన్న యాక్చువల్గా మిషన్ భగీరథ వాటర్ అనేటివి వస్తుండే, వాటితో కొంచెం అడ్జస్ట్ అవుతుండే.
చాలా ఇబ్బంది ఎన్ని రోజుల నుంచి?
ఆ వాటర్ కాకుండా మేడం వాళ్ళు ట్యాంకర్స్ కూడా తెప్పిస్తున్నారు, సరిపోవట్లేవు ట్యాంకర్స్ తెప్పించినా కూడా.
ఓకే
డిఈఓ సార్ని వెళ్ళేసి అడిగాము, బోర్ వేయించండి సార్ అంటే వర్షాలు పడతాయి కదమ్మా, మీకు బోర్ వాటర్ గ్రౌండ్ వాటర్ వస్తుంది, అప్పటి వరకు చూద్దాంలే అని అన్నారు. సో మరి ప్రాబ్లం ఎలా సార్ అని అంటే ట్యాంకర్స్ తెప్పించుకోండి అని చెప్పారు.
ఓకే ఓకే
మొన్నటి వరకు స్కూల్స్కి పెయింట్ కూడా వేశారు, వాటికి కూడా వాటర్ కావాలన్నారు, అది కూడా చెప్పాము డిఈఓ సార్కి. సో వాటర్ వర్షం పడుతుందిలే చూద్దామని చెప్పారు. డీసీసీ మేడంకి కూడా చెప్పాము, మెసేజెస్ కూడా పెట్టాము, కానీ ఎవరు పిల్లల పట్ల చేయడం లేరు కాబట్టి.
ఓకే మేడం, అది కాదు, ఇప్పుడు టైం దాదాపు ఎంత అయిందంటే
ఇప్పుడు యాక్చువల్గా నైన్ ఓ క్లాక్ స్కూల్ start, సెవెన్కి టిఫిన్ సార్, కానీ వాటర్ లేకపోవడం వల్ల లేట్ అయింది.
పిల్లలకి సెవెన్కి ఏమో టిఫిన్ పెడతారని అంగిన్.
సో స్నానాలు కూడా సరిగ్గా సగం మంది చేశారు, సగం మంది చేయలేరు.
ఓకే, అన్నిట్లకి ఇబ్బంది అవుతుంది. ఓకే,
కాలకృత్యాలకు కూడా వాటర్ లేకుండా అయిపోతున్నాయి, బయటికి పంపించాల్సి వస్తుంది. బయటికి వెళ్ళినా కూడా వాళ్ళకి ఏమైనా మాకే ప్రాబ్లం వస్తుంది.
అదే అవును.
సో కొంచెము ఇది చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
Thank you. Hi నాన్న, ఏం పేరన్నా?
P Saroj. My name is P Saroja. I am from ninth standard.
Okay, తెలుగులో చెప్పమ్మా, ఏందమ్మా సమస్య అసలు ఏంటి అక్కడ అసలు మీ హాస్టల్లో ఏం జరుగుతుంది? బా అసలు చెప్పు.
Sir, మా మా హాస్టల్లో వాటర్ వస్తలేదు, వాటర్ ప్రాబ్లం ఉంది. మూడు వందల మంది మూడు వందలు ఎక్కువనే మంది ఉన్నారు, కానీ వాటర్ ప్రాబ్లం ఉంది సార్. మాకు వాటర్ వస్తలేదు. స్నానం చేయాలంటే కూడా ఇబ్బంది అవుతుంది సార్. వాష్రూమ్కి బయట పోవాలంటే కూడా ఇబ్బంది అవుతుంది. ఏం వాటర్ వాటర్ వస్తలేదు సార్. టిఫిన్ కూడా లేట్ అవుతుంది.
మీకు ఫుడ్ మంచిగా పెడుతున్నారా అమ్మ?
మాకు ఫుడ్
వాటర్ రాక ఎన్ని రోజులు అవుతుంది ఇట్లా సమస్య ఉండబట్టి?
మస్తు రోజులు
అంటే దా వారం పది రోజులు, నెల అవుతుందా?
ఇట్లా నెల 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 అవుతుంది.
నువ్వు చెప్పు నాన్న, చెప్పమ్మా. తిన్నావా? ఏం పేరు?
ఎం బిందు.
ఎం బిందు. ఓకే, గట్టిగా చెప్పిర్రా. ఏం పేరు నీ పేరు? ఏ క్లాస్?
Sixth class.
Sixth class. ఇక్కడ ఎన్ని రోజుల నుంచి చదువుకుంటున్నావు?
నిన్నటి
నిన్న నుంచి కదా, ఈ సంవత్సరమా పోయిన సంవత్సరమా? ఇక్కడ ఫుడ్ బాగా పెడుతురా? ఓకే. ఉప్పు సాంబారు చారు అన్నమా?
కిచిడి చారు.
మీ పేరేం పేరమ్మా?
యాదమ్మ.
యాదమ్మ. ఇక్కడ వర్క్ చేస్తారమ్మా? డైలీ పిల్లలకి ప్రొద్దున టిఫిన్ ఏమేమి పెడతారు చెప్పండి ఒకసారి.
టిఫినా? ఒకరోజు కిచిడి, ఒకరోజు పులిహోర, ఒకరోజు చపాతి, ఒకరోజు పూరి.
ఓకే. మధ్యాహ్న భోజనం,
మధ్యాహ్నం భోజనం కర్రీలుగా కూరగాయలు వచ్చిన తీరుగా ముద్దపప్పు, రసము, పెరుగు, గట్టి కర్రీ పెడతాం.
మళ్ళీ నైటు ఎగ్.
ఎగ్గు గుడ్డు ఎగ్గు.
నీళ్ళకే ప్రాబ్లం ఉంది.
నీళ్ళకు ఒకటి ప్రాబ్లం ఉంది మాకు, ఏం లేదు. నీళ్ళ ప్రాబ్లం ఉంది సార్ మాకు. నీళ్ళు ఒకటి మంచిగా ఉంటే హాస్టల్ నీట్గా ఉంటుంది.
అమ్మ నీళ్ళకి సా అమ్మ చెప్పండి అమ్మ, నీళ్ళ సమస్య ఏందో అనేది చెప్పండి. సమస్య ఏందో
నీళ్ళు వస్తలేవు సార్ ఎక్కువ.
నీళ్ళ సమస్యనే ఉంది మాకు, ఏం సమస్య లేదు, అన్ని మంచిగానే ఉన్నాయి. కానీ
నీళ్ళు పిల్లలు
అంటే
నీళ్ళతో
ఎక్కువ ఉన్నారు, నీళ్ళు
ఇన్ని రోజుల నుంచి ఉండే కదా.
పిల్లలు మూడు వందల మంది ఊరు, పిల్లలు మూడు వందల మంది ఊరు.
ఓకే,
మాకు వర్కర్స్ కూడా కావాలి, మాకు పని కూడా అంతలేదు.
చెప్పండి, ప్రాబ్లం ఉంది.
మాకు బైరత నీళ్ళు వస్తాయి సార్. బైరత నీళ్ళు ఐదు రోజుల కూడా రాలేవు, ఇబ్బంది అవుతుంది.
ఓకే ఓకే.
టాంకర్లు వస్తున్నాయి, పిల్లలకు అందుతలేవు నీళ్ళు.
ఇప్పుడు ట్యాంకర్స్ సరిపోతున్నాయా మరి?
అన్ని అందనట్టుగా అన్ని అందనట్టుగానే అవుతున్నాయి.
మూడు వందల మందికి ఏం సాగుతుంది సార్?
మూడు వందల మందికి ఏం సరిపోతాయి సార్ మాకు వాటర్ సరిపోతలేవు.
ఇప్పటి వరకు పేరు అయిపోతుంది, పేరుకు రెడీ ఉంది,
పేరుకు
ఎనిమిదిన్నర వరకు అయిపోతుండే.
అయిపోతుంది.
టిఫిన్ తింటారు, పేరు అవుతుంది.
నీళ్ళ సమస్య ఉంది కాబట్టి ఇబ్బంది
అట్లా.
అది లేట్ అయింది టిఫిన్.
అయింది.
ఇక మీ టిఫిన్ కూడా కనబడకపో సార్, ఎప్పుడో తినేస్తారు వాళ్ళు.
సునీత, కేజీబీవీ రామాయంపేట్. గత నాలుగు రోజుల నుంచి మిషన్ భగీరథ వాటర్ రాకపోవడం వలన కొంచెం స్నానాలకి వాటికి ఇబ్బంది కావడం జరుగుతుంది. మాకు గ్రౌండ్ వాటర్ బోర్ ఉంది కానీ గ్రౌండ్ వాటర్ రాకపోవడం వలన బోర్ వాటర్, భగీరథ వాటర్ సరిపోవడం లేదు. అందు అందువలన మాకు భగీరథ పైప్ లైన్ ఇంకా ఎక్కువ ఇవ్వగలరని కోరుతున్నాం. వలన మాకు ఈ వాటర్ ప్రాబ్లం చాలా ఎక్కువగా ఉంది. పిల్లలకి వాష్రూమ్స్ కానీ వంటకు అన్నిటికీ ప్రతి ఒక్కదానికి వాటర్ వల్లనే ప్రాబ్లం చాలా ఎక్కువ ఉంది. అంతా బాగానే ఉంది కానీ వాటర్ ఫెసిలిటీ ఒకటి బాగా ఇబ్బందికరంగా ఉంది.